పార్లమెంటులో జరిగిన ఇన్సిడెంటు, నేను గతంలో పార్లమెంట్ మెంబర్గా మూడు సార్లు ఉన్నా, కానీ ఒకేసారి నూట నలభై ఎనిమిదిని సస్పెండ్ చేయడం అనేది it is hundred percent is a black day for parliament. దానికి కారణం ఏం చెప్తున్నారంటే, ఏదైతే రాహుల్ గాంధీ గారు వీడియో తీశాడని, తున ఏది తృణమూల్ కాంగ్రెస్ వాళ్ళు ఏదో మిమిక్రీ చేశాడు వైస్ చైర్మన్ మీద అనే దాని మీద బాసట తీసుకొని వాళ్ళ వాళ్ళు ధర్నా చే- అసలు సంగతి చెప్పరేందిరా బాబు? పార్లమెంటు లోపలికి ఏ విధంగా వచ్చి స్ప్రే చేశారు అంటే టోటల్గా కేంద్ర ప్రభుత్వం ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అయిందనేదే నా ఉద్దేశం. అదొక మైసూర్ ఎంపీ ఇస్తాడు, ఇద్దరు మనుషులు వస్తారు, లోపల హంగామా చేసేస్తారు, వారిని పట్టుకుంటారు. దాని మీద వివరణ ఇవ్వమని అమిత్ షాను హోమ్ మినిస్టర్ అడుగుతుంటే ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఇక్కడ సస్పెన్షన్. ఇంకోటి, బ్రిటిష్ పీరియడ్లో ఉన్నటువంటి ఏదైతే లాను మేము మార్చేస్తున్నాం, మేము కొత్త లా తెస్తున్నామని అందరినీ బయటికి పంపించేసి బిల్లు పాస్ చేసుకోవడం ఇది ఎంతవరకు న్యాయం? ఇంకా మీది నుంచి మా తెలంగాణలో ఎవరు కిషన్ రెడ్డి గారు ఒక స్టేట్మెంట్ ఇస్తారు, అంతా మీరు చేయాలి, ప్రొటెక్ట్ చేయాలి. అరే అయ్యా, మిమిక్రీ నాది కూడా చేస్తారా బాబు? చాలా మంది చేస్తారు మిమిక్రీ. అయితే మిమిక్రీ చేస్తే రికార్డ్ చేస్తే మిమిక్రీ చేసినందు ఏం లేదట, కానీ మిమిక్రీ రికార్డ్ చేసిండు కాబట్టి రాహుల్ గాంధీ మీద వాళ్ళు నేపం చేయడం అనేది ఎంతవరకు సమంజసం? అన్నిటికంటే ముఖ్యంగా ఇవాళ పార్లమెంట్కే భద్రత లేకపోతే కామన్ పీపుల్కి ఏడ భద్రత ఇస్తాడు అమిత్ షా? నువ్వు కొత్త కొత్త లాలు తెస్తున్నావు కరెక్టే, అసలు నీ సంగతి ఏందో మొదలు చెప్పరాదురా బాబు. నువ్వు ఇంటెలిజెన్స్ ఫెయిలియర్ అయిందా లేదా? హౌ అదే వేరే పార్టీ ఎంపీ అయినుంటే ఇప్పటి వరకు దేశ ద్రోహులు వీళ్ళు ఈ పార్లమెంటుని అటాక్ చేస్తుండ్రు, దీని వెనకాల పెద్ద కాన్స్పిరసీ ఉందని చెప్తురా లేదా? ఏం మాట్లాడతారండి మీరు? ఇక ఇంకొక మూడు నాలుగైదు నెలల్లో ఎలక్షన్, ఆ తర్వాత మీ దుకాణం బంద్ అవుతుంది. ఇవాళ ఏదో గొప్పతనం చేసినట్టు అసలు ఇష్యూను డైవర్ట్ చేయడం. అసలు నువ్వు పార్లమెంట్కి ఎట్లా వచ్చిండ్రు వాళ్ళు? ఎవరు పంపించి వచ్చిండ్రు? ఎవరి లెటర్ తోటి వచ్చారు గ్యాలరీలు అనేది ఎంక్వైరీ చేయాలి కదా, దాని మీద యాక్షన్ తీసుకోవాలి కదా, దాని మీద రిప్లై చెప్పాలి కదా. దాన్ని డైవర్ట్ చేసేసి ఇప్పుడు రాహుల్ గాంధీ గారు తృణమూల్ కాంగ్రెస్ ఎంపీ ఏదైతే మిమిక్రీ చేసి దాన్ని రికార్డ్ చేసిండని, ఇది కొత్త నాటకం ఏంది నాకు అర్థం కాదు. ప్రజలకు ఇచ్చిన హామీలు ఏమైనా ఇప్పటిదానిగా నువ్వు పూర్తి చేసిండ్రా?
ఇక్కడ బీజేపీ వాళ్ళు చెప్తారు కాంగ్రెస్ వాళ్ళు ఏం చేయలేరు, ఆరు డిక్లరేషన్ కాదు. మరి మీరు మీ నాయకుడు చెప్పింది ఏమైందిరా బాబు? రెండు కోట్ల ఉద్యోగాలు ఎక్కడ పోయినాయి? బ్లాక్ మనీ ఎక్కడ పోయింది? పదిహేను లక్షలు. ఇవన్నీ మీ చేతిలో మీరు ప్రజలకు హామీ, ఆఖరుకు రైతులు ఒక్కొక్క సంవత్సరం రోడ్ల మీద ఎండనక వాళ్ళనక పడుకుంటే మీరు మినిమం సపోర్ట్ ప్రైస్ చేయలే. అందులో ఎంతోమంది రైతులు చనిపోవడం జరిగింది. ఇవాళ మీరు మేము ఇంకా ఆరు డిక్లరేషన్ ఒక పదిహేను రోజులు కూడా కాలే, వారం రోజుల నుంచి కాదు అయిపోయింది. వీళ్ళు ఏం చేయలేరు. మీరే అరే ఏం చేస్తామన్నది మేము ఇచ్చిన హామీలు నిలబెట్టుకోవడానికి మా ప్రయత్నం చేస్తాం. మీరు ఇచ్చిన హామీలు మర్చిపోయింది కదా. మీరు ఇద్దరు ఒకటే అనేది తెలిసిపోతుంది ఇప్పుడు. కేసీఆర్ గారు అదే నరేంద్ర మోడీ అనేది ఇద్దరిది ఆలోచన ఒకటే. ఏదైనా ఇవాళ బ్లాక్ డే అని చెప్తున్నా, ఏదైతే నూట నలభై ఎనిమిది మంది ఎంపీలను బయటికి పంపించి వాళ్ళను ఏది సస్పెండ్ చేయడం అనేది ఇది కొత్త ఆనవాయితీ కుదు కుదిరింది. దాని మీద కొత్త బిల్లు బ్రిటిష్ పీరియడ్లు అన్నీ నేను మార్చేస్తున్నాం, కొత్త లా తీసుకొస్తున్నాం అని అంటున్నారు. అందరినీ ఎంపీలను లోపల డిస్కషన్ చేసేయాలి కానీ ఎంపీలను బయటికి వచ్చేసి మేము లోక్సభలో పాస్ చేసాం, ఇంకా రాజ్యసభలో బిల్లు పెట్టుకుందామంటే ఇది ఎంతవరకు న్యాయం? ఇది ప్రజాస్వామ్యమా? నరేంద్ర మోడీ గారు కొత్త పార్లమెంట్ కనిపించారు. కొత్త పార్లమెంట్లో కొత్త విధానాలు జరుగుతున్నాయి. కొత్త పార్లమెంట్లో కొత్త విధానం. అది కేవలం నువ్వు కట్టించింది దీనికేనా? ఓన్లీ ఎంపీలను సస్పెండ్ చేస్తేందుకే కట్టించినావా అని అడుగుతున్నా. ఇంతకంటే అన్యాయం నేను ఎప్పుడు చూడలేదండి. ఒకేసారి రాజ్యసభలో లోక్సభ అందరు కలిపి నూట నలభై ఎనిమిది మందిని సస్పెండ్ చేయడం ఇది బ్లాక్ డే. దాని మీదకెళ్ళి మీరు చేసిన తప్పును సరిదిద్దుకోవడానికి ప్రజల ఇష్యూను డైవర్ట్ చేయడం, ప్రజల మైండ్ సెటప్ చేంజ్ చేయడానికే ఈ కొత్త నాటకం అనేది నా ఉద్దేశం. ఏదైనా ప్రజలన్నీ గమనిస్తున్నా బాబు. కేవలం రాహుల్ గాంధీ గారు మిమిక్రీను రికార్డ్ చేశాడు అనేది చెప్పడం తప్పితే అంత పెద్ద ఇన్సిడెంట్ జరిగింది. ఎట్లొస్తారండి? Who has given responsible? Mysore M P ఇచ్చిండు దీనికి లెటర్. మరి ఆయన మీద యాక్షన్ ఉన్నదా లేదా? అదే వేరే వాళ్ళ నుండి ఇప్పటి వరకు యాక్షన్ అయిపోతుండే. దాని మీద దేశద్రోహి కేసులు పెడుతురు, లోపల వేసేస్తారు. ఇప్పటిదానికి ఏం లేదు. దాని ఇష్యూను డైవర్ట్ చేయడానికి ఒక కొత్త విధానం. ఎందుకు ఎట్లొచ్చిండ్రు? మీ ఇంటెలిజెన్స్ ఏమైంది? నువ్వు దేశానికి అన్ని రాష్ట్రాలలో తిరుగుతావు, ఓ దేశానికి హోమ్ మినిస్టరు, నీ పార్లమెంట్కే రక్షణ లేకపోతే నువ్వు దేశానికి హోమ్ మినిస్టర్ ఎట్లయితున్నావు అని అడుగుతున్నా నేను. If you are not ఏది for the parliament you are not safeguard, how you can safeguard the common people అనేది నా పాయింట్. ఇది హండ్రెడ్ పర్సెంట్ ఇది బ్లాక్ డే. నలభై నూట నలభై ఎనిమిది మందిని బయటికి చేసేసి సస్పెండ్ చేసి బిల్లు పాస్ చేసుకోవడం ఇది తీరని అన్యాయం. మీరు ఎన్ని చెప్పినా నరేంద్ర మోడీకి వచ్చే కాలంలో తప్పనిసరిగా ప్రజలు ఇచ్చిన హామీలు చేయలేదు. ఏదో మూడు రెండు మూడు స్టేట్లలో గెలిస్తే మా సోనియా గాంధీ గారు చాలా గట్టిగా చెప్పారు, ఎస్ భయపడదు, ఫైట్ ఫర్ this thing. ఈ ఈ వీళ్ళు ప్రజలను ప్రజాస్వామ్యాన్ని తొక్కేస్తుర్రు, పొట్టేస్తుర్రు, మనం అందరం గట్టిగా ఉండాలి. వచ్చే పార్లమెంట్ ఎన్నికల్లో మా నాయకురాలు అందరి ఏది ఆల్ పార్టీలో ఉన్నటువంటి నాయకులకు కూడా చెప్పడం జరిగింది. అదేవిధంగా తెలంగాణలో కూడా తప్పనిసరిగా ఎక్కువ సీట్లు తేవడానికి మా కృషి మేము చేస్తాం. అదేవిధంగా దీన్ని ఖండిస్తున్నా. ఇలాంటి ప్రజాస్వామ్యం నేను ఎన్నడూ చూడలేదు. కొత్త పార్లమెంట్ అయితే ఏదో మంచిగా అవుతుంది అనుకున్నా, కొత్త పార్లమెంట్లోనే అసలు ఎంపీలకే రక్షణ లేకపోతే ఇక మీరు దేశానికి ఏం రక్షణ ఇస్తారనేది నా ఉద్దేశం. దీన్ని నేను ఖండిస్తున్నా. అదేవిధంగా ఎంపీలను ఇంతమంది సస్పెండ్ చేయడం is a black day for democracy అనేది నా ఉద్దేశం. రైట్,
నిరసన నిరసన ఏమైనా తెలియజేస్తారా సార్ రేపటి నుంచి? రేపు నిరసన నిరసన ఏమైనా తెలియజేస్తారా అంటున్నాను.
ఏమంటావు?
దేశవ్యాప్తంగా నిరసన ఏమైనా ఈ- ఈ సంఘటన మీద?
చూడండి, కిషన్ రెడ్డి గారు ఇక్కడ ఇచ్చిండారు, నేషనల్ వైడ్ మనకు తెలుసు, కానీ తెలంగాణలోనైతే ఇచ్చిండుగా ప్రొటెక్ట్ చేయమని. నేను తెలంగాణ చేస్తాను, నేషనల్ ప్రొటెక్ట్ చేస్తే ఇంకా బద్నాం అవుతారు వాళ్ళు, అందరికీ తెలిసిపోతుంది. మరి ఆయన కిషన్ రెడ్డి ఎందుకు ఇచ్చిండో, రాహుల్ గాంధీ మీద అంత కోపం ఎందుకో? మరి నువ్వు కూడా పార్లమెంట్లో ఉన్నావు కదా, నువ్వు నువ్వు మొన్నటిదాకా హోమ్ మినిస్టర్ ఉంటివి కదరా బాబు, మరి నువ్వు చెప్పాలి పార్లమెంట్లో ఏమైందో చెప్పాలి కదా. మీ కేంద్ర మంత్రి ఆయన హోమ్ మినిస్టర్ చెప్పాడు, నువ్వు చెప్పవు. మీద నుంచి వచ్చి రాహుల్ గాంధీ మీద ప్రొటెస్ట్, కార్యకర్తలు ప్రొటెస్ట్ చేయండి. ఏం ప్రొటెస్ట్ చేస్తారా మరి? ఏం చేసిండు? నాది కూడా మిమిక్రీ అవుతుంది, సినిమాలలో అవుతుంది, బయట అవుతుంది. ఎవరి మీద యాక్షన్ తీసుకుంటారు? హనుమంతన్ ఎట్లా మాట్లాడతాడు? మిమిక్రీ చేసిన వాళ్ళని చూసినా కదా ఎట్లా మాట్లాడతాడు అనేది. అయితే నేను ప్రతి ఒక్కరి మీద కేసు పెట్టాలనా? ఇది చేరని కేవలం తప్పును దాచిపెట్టుకోవడానికి కొత్త కొత్త నాటకాలు చేస్తున్నారు అనేది నా ఉద్దేశం. చలో భయ్, హిందీ వాళ్ళే ఆవు భయ్ హిందీ.